హలో అండి, నమస్తే. థంబ్‌నెయిల్ చూసి వచ్చారు అనుకుంటున్నాను నేను. నిజమే, నేను నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఎలాగో శారీస్ బిజినెస్ చేస్తాను కాబట్టి కొన్ని శారీస్‌నైతే నేను గిఫ్ట్‌గా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అవి ఎన్ని శారీస్ ఏంటి అనేది చెప్తాను. అలాగే ఆ శారీస్ మీకు గిఫ్ట్‌గా రావాలంటే మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో పూర్తిగా చూడండి చాలు. వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. ఎందుకంటే వంద లైకులు ఈ వీడియోకి రేపు వస్తే రేపు, ఎల్లుండి వస్తే ఎల్లుండి వంద లైకులు వచ్చాయంటే వెంటనే నేను గిఫ్ట్లని ఎవరికి ఇస్తున్నానో చెప్పేస్తాను. అలాగే నేను గిఫ్ట్ ఇచ్చే ముందు ఇంకో విషయం కూడా చెప్తాను. ఆ శారీస్ ఏవనేది చూపిస్తాను. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. పాత శారీస్ కాదండి, మళ్ళీ మీరు పాత శారీస్ అని అనుకునేరు. ఎందుకంటే చాలామంది వాళ్ళు నాలుగైదు సార్లు కట్టుకున్న శారీస్, డ్రెస్సెస్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు. అలా కాదండి, నేను చీరల వ్యాపారం చేస్తున్నాను. నా దగ్గర ఉన్న శారీస్ ఇప్పుడు ఒక సెట్లో ఐదు ఆరు ఆరు సెట్ వస్తుంది కదా, ఐదు శారీస్ వెళ్ళిపోయాక ఒకటి అలా మిగులుతుంది కదా, ఆ శారీస్ అన్నమాట. అన్నీ కొత్తవే. నేనైతే షాంపూ సేల్ చేస్తున్నానండి. అలాగే ఇదేమో షాంపూ అండి హెయిర్కి, ఇదేమో హెయిర్ ఆయిల్ అండి. ఇలా షేక్ చేసి వాడాలి, చాలామందికి తెలుసు. చాలా రోజుల నుంచి నేను సేల్ చేస్తూ ఉన్నాను, చూస్తారని అంతే చూపిస్తున్నాను. ఇదేమో తలకి రాసుకునే పౌడర్ అండి. వాటర్లో కలుపుకొని తలంతా పట్టించి స్నానం చేయాలి. హెయిర్ మాస్క్ అండి అది. ఇదేమో ఫేస్కి రాసుకునే పౌడర్ అండి. పాలల్లో కలుపుకొని ఫేస్కి రాసుకోవాలి. ఫేస్ నీట్గా, అందంగా, అద్భుతంగా తయారవుతుంది. మంగు ఉండేది నాకు, చాలా వరకు మంగు అనేది తగ్గిపోయిందండి ఇది ఈ మాస్క్ వల్లనే. Face mask, hair mask, shampoo, అలాగే హెయిర్ ఆయిల్ అన్నీ కూడా జుట్టుకి, మీ ఫేస్కి. సోప్ కూడా ఉందండి. నేను న్యాచురల్గా ఆయిల్స్ వేసి తయారు చేసిన సోప్ కూడా ఉంది. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మీకు నేను గిఫ్ట్గా ఇచ్చే శారీస్ ఏది అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మైక్ ఇలా పెట్టేసుకుంటాను. వాటర్ తాగాలి. చాలా రో చాలా చాలా రోజులైందని చెప్తున్నాను చూడు. చాలా సేపు అయిందండి నీళ్ళు తాగకుండా ఉన్నాను. ఈ శారీ అయితే పక్కన పెడతాను. కట్ వర్క్ శారీ అండి. నేను మీకు గిఫ్ట్గా పంపిస్తాను. మీరు ఈ గిఫ్ట్ని ఎలా గెలుచుకోవాలి అన్నది కూడా చెప్తాను. దీనికి చేయాల్సిన పెద్ద పని ఏం లేదు, వీడియో ఆఖరి దాకా చూస్తే చాలు, మీకు అర్థమవుతుంది విషయం. కట్ వర్క్ శారీ అండి. నిజానికి ఇందులో ఎయిట్ ఎయిట్ కలర్స్ వచ్చాయి. ఎయిట్ కలర్స్ వస్తే నేను ఒక కలర్ తీసుకున్నాను, ఆల్రెడీ ఒకసారి కట్టుకున్నాను. ఇది ఒక కలర్ నేను తీసేసుకున్నాను, నాకు బాగా నచ్చింది. ఇది ఒక కలర్ మిగిలింది, అందుకే నేను మీకు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను. కనీసం ఓపెన్ కూడా చేయలేదండి శారీని. కస్టమర్స్ వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అప్పుడు దారం మాత్రం ఊడిపోయింది ఒక శారీ. ఇది ఇటు పెట్టేద్దాం, మీకు కనిపిస్తుంది.
ఇలా పెడతా, కనిపిస్తుందా? ఓకే. ఈ షాంపూ, ఆయిల్ ఏది కావాలన్నా సరే ఆర్డర్ పెట్టుకోండి, కన్ఫర్మ్గా ఆర్డర్ పెట్టుకోండి, బాగుంటుంది, మీ జుట్టుని కాపాడుతుంది. హెర్బల్ కాబట్టి, న్యాచురల్ కాబట్టి మనం పెద్దగా బాధపడాల్సిన పని లేదు. ఇది ఒక్క శారీ కలంకారీ చీర అండి, మంచి షైనింగ్ ఉంది. దీనికి ఏమొచ్చిందంటే ఈ కలర్ అనేది కాస్త ఎక్కువ వచ్చిందండి ప్రింట్ ఇక్కడ, ఇంతే తప్ప ఏం లేదు. కనీసం ఓపెన్ కూడా చేయలేదు నేను. మిగతా అన్ని శారీస్కి ఇది సింగిల్ కలర్లో వస్తుంది. అన్ని శారీస్కి ఈ కలర్ అనేది లేదు, కానీ మొత్తం వెనక అంతా బాగుంది. ఫ్రంట్ సైడ్ మాత్రం ఈ కలర్ వచ్చింది అంతే, దీనికి ఏమి ఇబ్బంది లేదు. దీనికేమో దారం ఊడిపోయింది, దానికేమో కాస్త కలర్ వచ్చింది. ఇదేమో బ్రహ్మాండమైన చీర, ఇది కూడా సింగిల్ కలర్లోనే వస్తుంది. ఇది అయితే నేను సెవెన్ హండ్రెడ్కి సేల్ చేసిన చీర అండి. దారం కూడా తీయలేదండి. కొత్త చీరలే అని చెప్పడానికి మీకు ఇలా విడమర్చి చెప్తున్నాను నేను. ఇలా ఉంది. మీరు ఈ శారీస్ కావాలి అంటే ఏం చేయాలి అన్నది నేను చెప్తాను. ఇది కూడా కొత్త శారీనేనండి, మంచి షైనింగ్ బ్లూ కలర్ శారీ. నాకు ఈ బ్లూ అంటే బాగా ఇష్టం. దీనికి బ్లౌజ్ మిస్ అయిందండి. కస్టమర్స్ వచ్చినప్పుడు ఆ బ్లౌజ్ని, దీనికి భలేగా ఉండేది బ్లౌజ్, దాన్ని తీసుకెళ్ళిపోయినట్టున్నారు. బ్లౌజ్ లేదు కాబట్టి నేనేం చేసుకుంటాను అని చెప్పేసి గిఫ్ట్ కిందికి నేను ఇస్తున్నాను. ఇందులోకి వైట్ కలర్, ఈ వైట్ ఉంది కదండి, వైట్ కలర్ బ్లౌజ్ వేసుకున్నారంటే అద్భుతంగా ఉంటారు. కాబట్టి వైట్ బ్లౌజ్ని వేయండి, లేదా బ్లాక్ కలర్ బ్లౌజ్ని వేయండి, బాగుంటారు. ఫోన్లు చేస్తున్నారు, ప్లీజ్ మీషో గురించి వాట్సాప్లో అడగకండి, కామెంట్ చేయండి. మీరు అడిగిన ప్రతి కామెంట్కి నేను వీడియో రూపంలో చిన్న క్వశ్చన్ అయినా సరే పెద్ద పెద్ద ఆన్సర్లు ఇస్తాను, సరేనా? అలాగే మంగళసూత్ర శారీ, అద్భుతంగా ఉంది శారీ. ఇది కూడా దారం కూడా తీయలేదండి, బ్లౌజ్ ఏమో సపరేట్గా వచ్చింది. మంగళసూత్ర శారీ ఇది చూడండి, కొంచెం కలర్, ఇది కూడా కొంచెం కలర్ ఎక్కువగా వచ్చిందండి, అంతే, ఇంకేం ఇబ్బంది లేదు ఈ శారీలోన. ఓపెన్ కూడా చేయలేదు కాబట్టి ఎలా ఉందో అలాగే నేను ఇచ్చేస్తున్నాను, మీకు పంపిస్తాను. ఇంకొక శారీ, దీని గురించి నేను చెప్పాలి. మీరు ఇవ్వమంటే ఇస్తానండి, కమెంట్ చేయమంటే ఇస్తాను, లేకపోతే నా దగ్గరే పెట్టేసుకుంటాను. ఈ శారీ అండి నేను ఒక్క ఒక అరగంట కట్టుకున్నానండి, అంతే. అరగంట కూడా కాదు, మామూలుగా నేను వీడియో ఎంతసేపు చేస్తాను, ఒక పది నిమిషాలు కదా, పది నిమిషాలు మాట్లాడేస్తాను. నేను ఈ శారీని కట్టుకున్నానండి, ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు కట్టుకున్నానండి. కట్టుకుంటే నాకు ఏమనిపిస్తుందంటే లైట్ కలర్గా ఉంది కదా, నాకెందుకో సూట్ అవ్వలేదండి. ఈ కలర్ సూట్ అయ్యేవాళ్ళు, నచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకైనా ఇస్తే ఉపయోగపడుద్ది కదా అని చెప్పేసి ఇద్దామనుకున్నాను. మంచి బ్లౌజ్ వచ్చిందండి దీనికి.
ఇదిగోండి ఇలా ఉంది. ఇంకా ఉన్నాయి శారీస్, నేను చూపిస్తాను మీకు. ఏ శారీ కావాలి అన్నది కూడా స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి ఆ తర్వాత ఏం చేయాలి అనేది చెప్తాను. ముందైతే వీడియోకి లైక్ చేశారా? వంద లైకులు వస్తే ఇస్తానండి నేను ఇవి అన్నీ కూడా. వంద లైకులు టూ డేస్లో త్రీ డేస్లో ఎప్పుడు వస్తాయో. మామూలుగా ఇంతకుముందు యోధా బర్త్డే కూడా ఇంకా శారీస్ ఉన్నాయి చూపిస్తాను. యోధా బర్త్డే కూడా నేను మొత్తం ఎయిట్ శారీస్ ఇచ్చానండి. ఎనిమిది బర్త్డేలు, సెవెన్ బర్త్డే తనకు ఏడో సంవత్సరంలోకి అడుగు పెట్టింది. కాకపోతే ఒకటి ఎక్స్ట్రాగా ఇచ్చాను. చాలామంది మెసేజ్ చేశారని చెప్పేసి ఎనిమిది శారీస్ని నేను వాళ్ళ దగ్గరికి చేర్చేశాను. వాళ్ళు మెసేజ్లు కూడా చేశారు నాకు. ఒకరైతే వీడియో తీసి నాకు శారీ వచ్చింది ఈ విద్యాజీ ఛానల్ నుంచి అని చెప్పేసి వాళ్ళ ఛానల్లో పోస్ట్ చేసుకున్నారు. Thank you so much. తను ఇప్పుడు నాకు కామెంట్ చేయట్లేదు, ఎక్కడున్నారో ఏంటో పాపం. ఇది ఈ శారీ కదా, మీరు ఓకే అంటేనే ఈ శారీ పంపిస్తానండి. జస్ట్ పది నిమిషాలు కట్టుకున్నానండి, కొత్త చీరనే ఇది, అసలు చెక్కు చెదరలేదు. ఇలా కట్టుకున్నాను, వీడియో తీసాను, మళ్ళీ ఇప్పదీసి పక్కకు పెట్టేశాను. ఇది ఒక చీర కదా, సేమ్ ఇది కూడా అంతేనండి. నా దగ్గర రెండు శారీస్ సేమ్ తీసుకున్నానండి. ఇది కూడా ఒక ఐదు నిమిషాల సేపు కట్టుకున్నాను. కట్టుకున్నాక నాకేమనిపించిందంటే కొంచెం నేను పొడుగ్గా ఉన్నానండి, మనిషిని హైట్గా ఉన్నాను, నాకెందుకో చిన్నగా అనిపించినట్టు ఉందండి శారీ. దీంట్లోకి బ్లౌజ్ ఎక్కడో ఉంది, చూపిస్తాను, చూస్తాను. ఒక ఐదు నిమిషాలు కట్టుకున్నాను, వీడియో కూడా చేశానో లేదో తెలియదు, వెంటనే విప్పేశాను నేను. శారీ అయితే ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి నేను సేల్ చేశానండి. ఇది మొత్తం ప్రింటెడ్ అండి. ప్రింట్ కూడా మామూలు ప్రింట్ కాదు, మంచి ఆయిల్ ప్రింట్, బాగుంది. అసలు మనం ఉతికినా సరే వెళ్ళదు. ఈ సేమ్ ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, సేమ్ ఇదే కలర్లో మొత్తం ఇది నేను ఎనిమిది సెట్, ఒక సెట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి కదా, అట్లా ఎనిమిది సెట్లు, ఎనిమిది ఎనిమిది అంటే మొత్తం అరవై డెబ్బై చీరలు పైన అనుకుంటా. ఈ సేమ్ మోడల్లోనే డెబ్బై చీరలు తీసుకొచ్చాను నేను. మీషోలో ఫ్లిప్కార్ట్లో సేల్ చేస్తున్నాను కదండి, దానికోసం ఇలా సేమ్ సెట్లు మీరు ఒక సెట్ రెండు సెట్లు తెచ్చుకుంటారేమో సేమ్ మోడల్ సేమ్ మోడల్లో. నేను అలా కాదండి, ఈ మోడల్లో కనీసం ఒక యాభై చీరలు అరవై చీరలు అలా తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. నాకు అలా దొరకనే దొరకదు అసలు, దొరికినంత వరకు ఎక్కువగానే తెచ్చుకుంటాను. సేమ్ ఇందులోనే ఒకటి డ్యామేజ్ అయ్యి వచ్చిందండి. ఆ డ్యామేజ్ అయిన చీరని నేను కట్టుకుందాంలే అని అనుకుంటున్నాను. కాబట్టి రెండు చీరలు ఎందుకు, ఉన్నదే హైట్ తక్కువ ఈ చీర నాకు. హైట్ తక్కువ అంటే మళ్ళీ అంత తక్కువగా ఏం లేదండి, మీకు కనిపిస్తోందా? నార్మల్గానే ఉందండి. ఫోర్ అండ్ హాఫ్ ఉండొచ్చండి, నాలుగున్నర నాకు సరిపోవట్లేదు, కాకపోతే సరిపోయే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. కట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. చూడండి, మొత్తం ఎన్ని శారీస్ చూపిస్తాను. మీరు చేయాల్సింది, ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయాలి. అలాగే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కామెంట్ అయితే ఎందుకు అంటే మీకు ఏ శారీ కావాలి అన్నది కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసిన వాళ్ళు వద్దులేండి, మీ అడ్రస్ తీసుకొచ్చి మీ అడ్రస్ మీకు ఏ శారీ కావాలి అన్నది స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్ మిగతా వీడియోస్లో ఉంది, లేదా ఈ వీడియోలోనే ఇస్తాను. ఆ షాంపూ ఆయిల్ కోసం నా వాట్సాప్ నెంబర్కి ఒక అడ్రస్, పూర్తిగా అడ్రస్ సెండ్ చేయండి. పేరు ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి, పిన్ కోడ్ ఉండాలి, మీ ఏరియా నేమ్ ఉండాలి. అంతా ఒకే పారాగ్రాఫ్లో కరెక్ట్గా అడ్రస్ పెట్టారంటే మాత్రం మళ్ళీ నేను మీకు మెసేజ్ రిప్లై ఇవ్వను. అడ్రస్ కరెక్ట్గా పెట్టండి అని చెప్పేసి నేను రిప్లై ఇవ్వను. మీరే కరెక్ట్గా మొత్తం అడ్రస్ని ఒకే పారాగ్రాఫ్లో పెట్టారంటే నేను మీకు శారీ పంపిస్తాను. మీరు చేయాల్సింది శారీని స్క్రీన్ షాట్ చేసుకోవడం. నేను కట్టుకున్నాను అని చెప్పేసి మీరేం నిర్లక్ష్యం చేయకండి. ఐదు నిమిషాలే కట్టుకున్నాను. మనం షోరూమ్కి వెళ్ళినా సరే అక్కడ డ్రెస్లని మారుస్తూ మారుస్తూ వేసుకొని ఉంటారు, ట్రై చేస్తారు, బాగాలేదంటే అక్కడే పడేసి వెళ్తారు, మళ్ళీ మడిచి అక్కడే పెడతారు. అలా ఏం కాదు, నేను ఒక్కదాన్ని ఒక ఐదు నిమిషాలు మాత్రమే కట్టుకున్నాను. దానికి ఏం ఫీల్ అవ్వకండి. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే ఈ రెండు శారీస్ని సెలెక్ట్ చేసుకోకండి. ఇది నేను కట్టుకున్నాను, ఇది నేను కట్టుకున్నాను. ఇంకొక కండిషన్ ఏంటి అంటే, నేను ఇచ్చాను అని నాకు తెలియాలి అంటే మీరు ఈ చీరను కట్టుకొని నాకు ఒక ఫోటో పంపించాలి. నేను ఇందులో ప్లే చేస్తాను అనమాట, షార్ట్ రూపంలోనో. మీ ఫేస్ మాత్రం చూపించానండి. మిమ్మల్ని యూట్యూబ్లో పెట్టాలన్న ఆలోచన నాది కాదు. నేను గిఫ్ట్ ఇచ్చాను అని తెలియడానికి నాకు ఒక ఫోటో, మీరు కట్టుకున్న ఫోటో కావాలి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, ఇదంతా రూల్ ఏం లేదు. మీ దగ్గర ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్తో మీరు ఈ చీరను కట్టుకొని మీ దగ్గరికి రాగానే ఒక ఫోటో ఇస్తానన్న వాళ్ళు మాత్రం నాకు స్క్రీన్ షాట్ అడ్రస్ పెట్టండి. నేను మీ ఫేస్ చూపించను, మీ ఫేస్ బ్లర్ చేసేసి అస్సలు కనిపించకుండా చేసేసి నా ఛానల్లో అయితే పోస్ట్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఇచ్చాను అని తెలియాలి. నేను రెగ్యులర్గా ఇద్దాము అనుకుంటున్నాను. అది కాకుండా నాకు యూట్యూబ్ శాలరీ అనేది పక్కన వచ్చిందండి, యాడ్ అయింది నూట ముప్పై డాలర్లు ఈ నెల. పోయిన నెలేమో నూట ఇరవై ఏడు డాలర్లు అనుకుంటా, ఈసారి మూడు డాలర్లు ఎక్కువే వచ్చాయి. అంటే నా చేతికి రాలేదండి, అలా పక్కన ఉంటాయి. చెప్పాను ఇంతకుముందు వీడియోలో. ఫస్ట్ ఆరో తారీఖు లోపు మన డాలర్స్ అనేవి అలా పక్కన ఉంటాయి. ఆ తర్వాత ఇరవై ఆరో తారీఖున మన అకౌంట్లోకి పడతాయి అని చెప్పేసి ఫిక్స్ అయిందన్నమాట. నూట ముప్పై డాలర్లు నా అకౌంట్లోకి పడతాయి అని చెప్పేసి అలా ఫిక్స్ అయింది. అందుకోసమే నేను ఈ ప్లాన్ చేశాను, మీకు గిఫ్ట్గా ఉంటుంది. అలాగే నా సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి, రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళకి కూడా అలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది వ్యాపారం చేసే వాళ్ళే ఉన్నారు, చాలామంది శారీస్, డ్రెస్సెస్ సేల్ చేసే వాళ్ళే ఉన్నారు నా ఛానల్లో. ఎవరైనా సరే అండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే నా నుంచి ఒక గిఫ్ట్ వస్తోంది అంటే సంతోషమే కదా. గిఫ్ట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ఏదైనా సరే మన దగ్గర ఉన్న వస్తువు అయినా సరే మనకు బయట నుంచి గిఫ్ట్గా వచ్చిందంటే అది సంతోషమే. కాబట్టి మొహమాట పడకుండగా నేను ప్రేమతో ఇస్తున్నాను. నాకు ఫోటో ఇస్తానక్క సరే అన్న వాళ్ళు మాత్రం నాకు వాట్సాప్లోకి వచ్చి మీ అడ్రస్ సెండ్ చేయండి. మళ్ళీ శారీ మీ దగ్గరికి వచ్చాక ఫోటో ఇవ్వకుండా మాత్రం మోసం చేయొద్దు, సరదాగా అంటున్నాను. ఏం కాదు, ఫోటో ఇవ్వండి, ఏం కాదు, నేను మీ ఫేస్ని మొత్తం అస్సలు చూపించను. బ్రహ్మాండంగా శారీ కట్టుకొని నాకు ఒక ఫోటో సెండ్ చేస్తే నేను వీడియోలో పెట్టుకుంటాను. నెక్స్ట్ మంత్ కూడా నేను ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మళ్ళీ యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చాక ఈసారి డబ్బులే ఇవ్వాలి అనుకుంటున్నాను. డబ్బులు అంటే పెద్ద పెద్దగా ఎక్కువ ఎక్కువ కాదండి, ఒక టూ టూ థౌజండ్ ఒక మూడు వేల రూపాయలని ఒక ఐదు మందికి ఇవ్వాలి అనుకుంటున్నాను నెక్స్ట్ నెల. ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి వంద లైక్లు వచ్చాకే నేను గిఫ్ట్ ఇస్తాను అన్న సంగతి మర్చిపోవద్దు. ధన్యవాదాలు.